కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్లే మార్గంలో 125 గజాల ఉన్న 2 అంతస్తుల ఇల్లు కేవలం 2000 రూపాయలకు లభిస్తుందని యజమాని అనిల్ చెప్పారు. తన కుటుంబంతో హైదరాబాద్లో తాను సెటిల్ అయిన కారణంగా కోరుకొండ మండలంలో ఉన్న ఇంటిని తక్కువ డబ్బులతో పేదవాడికి ఇవ్వాలనే ఉద్దేశంతో లక్కీ డ్రా ద్వారా తాను ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇంటిని ఇవ్వడం జరుగుతుందన్నారు. తన పేరుతో ఉన్న పక్క డాక్యుమెంటరీతో సహా ఇంటిని ఎవరికైతే లభిస్తుందో వారికి దగ్గర నుండి అందిస్తానన్నారు. ఇంటిని సొంతం చేసుకోవాలని ఇప్పటికే చాలా మంది పోటీ పడుతున్నారు.
నా పేరు అనిల్, ఈస్ట్ గోదావరి కోరుకొండ మండలం. సో లక్ష్మీనరసింహ టెంపుల్ నియర్ 100 మీటర్ దూరంలోనే ఈ హౌస్ అనేది ఉందండి. ఇది వచ్చేసి 2 years అయిందండి, రీసెంట్గానే కట్టుకున్నాము. సో ఇక్కడ ఉందాం అనేసి అని. సో మేము హైదరాబాద్ వెళ్ళిపోయాము, అక్కడే సెటిల్ అయ్యాము. సో అక్కడి నుంచి కొంచెం దూరం అవడం వల్ల, ఇంత దూరం అవడం వల్ల రాకపోకలు కొంచెం ఇబ్బంది అయ్యి, సో ఇదండి సేల్ చేసుకుందాం అనుకుంటున్నామండి. సో అక్కడ ఉండిపోవడం వల్ల ఇక్కడ సేల్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఎవరికి తెలియకపోవడం వల్ల, వచ్చి చెప్పినా కూడా మనము తొందరగా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల కొంచెం సేల్ అయితే అవ్వట్లేదు. సో మా ఫ్రెండ్ రిఫరెన్స్ ద్వారా నేను లక్కీ కూపన్స్ అని చేసి అని ఇలా పెడితే బాగుంటుంది అని చేసి అన్నారని, సో లక్కీ డ్రా కూపన్స్ అనేది పెట్టానండి. సో ఇందులో వచ్చేసి మనకి సో 2000 రూపీస్ కూపన్ పెట్టామండి. సో 3500 కూపన్లు. సో ఇందులో వచ్చేసి 5 మంది.